ఇప్పుడు ఈ కృత్తికలు ఆరుగురు పిల్లాడికి ఆరు ముఖాలతో ఉన్నవాడికి ఆరుగురు పాలిచ్చారు వాడు పాలు తాగాడు పుత్ర స్త్రీలో విఖ్యాతో భవిష్యత్ నంశయ కార్తికేయుడు కార్తికేయుడు మేం పిలవడం కాదు మూడు లోకాలలో పిలుస్తారు ఈ పిల్లాన్ని సరేనా అన్నారు దేవతలు అప్పుడు వాళ్ళు పాలిచ్చారు కాబట్టి కార్తికేయుడు అగ్నిలో శివవీర్యం వీర్యం నిలవ ఉంచబడి అగ్నిహోత్రుడు గంగలో ప్రవేశపెట్టాడు కాబట్టి పావకి శరవణములు అంటే దుబ్బుల్లోంచి పుట్టాడు కాబట్టి శరవణ భవ ఎప్పుడు శుద్ధమైనటువంటి బ్రహ్మణ్య జ్ఞానంతో ఉంటాడు కాబట్టి సుబ్రహ్మణ్యం తల్లి కడుపులోంచి స్థలనమై పుట్టాడు కాబట్టి స్కందుడు ఆయన ఉత్పత్తి చేతనే ఇన్ని పేర్లతో వచ్చాడు ఏమండి మీరు ఇంత గొప్పగా ఏదో నోరు ఊరుకొట్టుకు చెప్పారు కానీ మాకు అసలు అనుమానం మాత్రం అలా ఉండిపోయింది మీరు మంగళం చేద్దాం అనుకుంటున్నారేమో అలా అనత్సా దేవతలు